మన ఛానల్ డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే రైట్ సైడ్ కనిపించే బటన్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
కేంద్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో బడాబాబులు, పారిశ్రామికవేత్తలు, కాంట్రాక్టర్లు, కార్పొరేట్ సంస్థలు, పెద్ద పెద్ద వాణిజ్యవేత్తలు, ఇట్లాంటి వాళ్ళు ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి అప్పు చేసినటువంటి డబ్బు 16,35,000 కోట్ల రూపాయలు మొండి బకాయిల కింద రద్దు చేసి. ఈ విషయం ఎవరో దేశద్రోహులు చెప్పిన మాట కాదు, ప్రతిపక్షాలు చెప్పిన మాట అసలే కాదు. సాక్షాత్తు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంటుకు రాతపూర్వకంగా ఇచ్చినటువంటి సమాచారం. అంటే 10 ఏండ్లలో 16,35,000 కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము, ప్రజలు బ్యాంకుల్లో దాచుకున్న డబ్బు అప్పు చేసి ఎగ్గొట్టినటువంటి బడాబాబులకు మొండి బకాయిల కింద మాఫీ చేయడం, రద్దు చేయటం అంటే ఎవరబ్బ సొమ్మని రద్దు చేస్తారు? ఇంతకంటే అన్యాయం ఇంకేమన్నా? ఎవరి సొమ్మది? ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగో, ఒక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగో, లేదా ఒక కార్మికుడో, ఒక రైతో, ఒక వ్యవసాయ కూలీనో బ్యాంకు దగ్గర అప్పు తీసుకొని చెల్లించకపోతే ఇదే పద్ధతుల్లో మొండి బకాయిలకే పేరు మీద రద్దు చేస్తారా? మనకు తెలుసు, ప్రభుత్వోద్యోగి ఎగ్గొట్టేందుకు అవకాశమే లేదు. చెవులు పిండి, ముక్కు పిండి జీతం నుంచి కట్ చేసి రాబట్టుకోండి. ఉద్యోగికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా ఆపేస్తారు, అవసరమైతే చర్య తీసి. ఇక సాధారణ కార్మికులు, రైతులు, సాధారణ ప్రజలైతే ఇల్లు వాకిలి వేలం పెడతారు, తలుపులు, కుర్చీలు, బిందెలు, ఇంట్లో ఉన్న సామాన్లు వేలం పెట్టేస్తారు, బజార్లో పరువు తీస్తారు, రోడ్డుకెక్కిస్తారు. ఇలాంటిది బడాబాబులు, కాంట్రాక్టర్లు, వాణిజ్యవేత్తలు, పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు వీళ్ళు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఎగ్గొడితే 16,35,000 కోట్లు మొండి బకాయిల కింద రద్దు చేశారట. అందులో సగానికంటే ఎక్కువ 9,27,000 కోట్లు కేవలం పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు చేసినటువంటి, సాధారణ కాంట్రాక్టర్లు, సాధారణ వ్యాపారస్తులు, చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు, మధ్య తరహా పారిశ్రామికవేత్తలే కాదు, కార్పొరేట్ సంస్థలు ఎగ్గొట్టిందే 9,27,000 కోట్ల. అంటే ప్రజల డబ్బు, ప్రభుత్వ సొమ్ము ఇట్లా బడాబాబుల పాలు చేస్తారు. ఇక ప్రభుత్వ రంగ బ్యాంకులు ముందుకు పోవాలంటే ఎట్లా పోతాయి? ప్రభుత్వ రంగ బ్యాంకులు నష్టాల పాలవుతున్నాయి, లాభాలు సరిగా సంపాదించట్లేవు అని చెప్పేసి వాటి మీద రాళ్లేసి డిజిన్వెస్ట్మెంట్ చేస్తాం, షేర్లు అమ్మకాలకు పెడతాం, ప్రైవేటీకరణ చేస్తాం అని చెప్పేసి ఏడాదికేడాది ఉరుకులు పరుగుల మీద ప్రైవేటీకరణ వైపు పరుగులు తీస్తోంది మోడీ ప్రభుత్వం. ఎందుకోసం? అది ప్రభుత్వ రంగ బ్యాంకుగా పచ్చగా ఉన్నంతకాలం అందులో డబ్బును తీసుకుపోయి బడాబాబుల బొజ్జలు నింపి మొండి బకాయిల కింద రద్దు చేయడమే కాకుండా ఆ తర్వాత అవి సరిగ్గా నడవట్లేవనే పేరుతో మళ్ళా వాటిని కూడా మొత్తం బ్యాంకుకు బ్యాంకునే బడాబాబుల చేతుల్లో పెట్టేందుకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేస్తారు. ఇంతకంటే అన్యాయం, ఇంతకంటే దారుణం ఇంకేమైనా? ఇది ప్రజాస్వామ్యం, ఇది స్వేచ్ఛా వ్యాపారం. స్వేచ్ఛా వ్యాపారం అంటే, ప్రజాస్వామ్యం అంటే ప్రజల డబ్బుని బడాబాబులకు దోచిపెట్టడమా? చట్టబద్ధంగానే ప్రభుత్వమే బడాబాబులు కొల్లగొట్టడానికి ఫెసిలిటేట్ చేయటమా? ఇంతకంటే అన్యాయం ఇంకేముంటుంది? ప్రజలే ఆలోచించాలి.
మన ఛానల్ డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే రైట్ సైడ్ కనిపించే బటన్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.